32% అమాంతంగా పెరిగింది.
సరే.
అంటే పాపం ఎలా పెరిగిందో, ఎలా ఇబ్బందులు పెరిగాయో బంగారు కూడా అలా పెరిగింది. అందుకే ఈ కార్తీక మాసంలో స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి స్మరణ కాశీక్షేత్రంలో చేస్తారు. కనుకనే ఈ యొక్క సంవత్సరము కార్తీక మాసంలో బహుళపక్ష అష్టమి 12వ తారీఖు బుధవారము ఆశ్లేష నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా ఆ కాశీక్షేత్రంలో కాళభైరవ స్వామి జయంతి సందర్భంగా వీలైనంత వరకు ఇంటిని శుద్ధి పెట్టుకొని ఇంటిలో కూష్మాండ దీపం అనగా ఒక గుమ్మడికాయను సగ భాగాన్ని కట్ చేసి పైనంతా కుంకుమ పూసి లోపల ఒక ప్రమిదను ఉంచి 12 ఒత్తులు వేసి అందులో కొబ్బరి నూనెను కానీ ఆముదను కానీ నువ్వుల నూనె వేసి కింద మనము శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు అష్టదళ పద్మాన్ని ఎలా వేసి అందులో ఒక విస్తర వేసి 3 దోశల ఉప్పు పోసి ఈ దీపాన్ని పెట్టి దాన్ని కాళభైరవ స్వామి వారిని స్మరిస్తూ కూష్మాండ దీపము అంటారు. దాన్ని గండా దీపము అంటూ ఉంటారు ఒక్కొక్క ప్రాంతంలో కూడా. అలాగ దీపాన్ని పెట్టగలిగినట్లయితే సంవత్సరాంతము చేయలేని పూజను 12 మాసాలలో 12 రకాల భైరవులు ఉంటారు. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, శక్తి భైరవుడు, కపాల కాలభైరవుడు, ఉన్మత్త భైరవుడు. అలాగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాలభైరవ స్వామివారికి 12 రూపాలకు 12 ఒత్తులు వేసి వెలిగించడం వలన చాలా యోగ్యత కలుగుతుంది. ఈ సంవత్సరము మనకు బుధవారం రోజు రావడం, 12వ తారీఖు రావడం, అందులో ఆశ్లేష నక్షత్రం రావడం, 12 సంవత్సరాల తర్వాత జలరాశిలో గురువు ఉండగా ఈ అష్టమికి చాలా విశేషం ఉందండి.
ఓకే.
కనుక నువ్వు ఒక్కసారి స్మరిస్తే, ఒక్కసారి ధ్యానిస్తే మనకు ఆ కాళభైరవ స్వామి కాశీలో కలిగి మనం కూడా కాశీక్షేత్రం వెళ్ళి ఆయన దర్శించుకొని సకల ఈతి బాధలు, రుణ బాధలు, శత్రుబాధలు, నరదృష్టి, యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరిక్రియ అనేక రకాలుగా వ్యాధి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారందరూ కూడా ఉపశమనం పొందడానికి ఆ రోజు చాలా మంచి కాలంగా మనం భావించగలగాలండి.